ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, మరొక సమయాన ఈ రీతిగా ప్రభు యొక్క శ్రమలను ధ్యానించుకుంటూ ఆయన మన కొరకై చేసినటువంటి శిలువ యాగం ద్వారా ప్రభునకు సమీపంగా నడవగలిగేటటువంటి యోగ్యత మనకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనకు ఇవ్వబడినటువంటి ధ్యానాంశము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యూదా ఇస్కరియోతు ద్వారా ఆయన అమ్మబడినటువంటి సత్యాన్ని ఈ రోజున మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. వాస్తవానికి ఈ మాటలు ప్రస్తుత లోకోక్తిలో మనము కళ్ళ ముందు కనిపించేటటువంటి సత్యాలు. ఒక వ్యక్తిని మనము వివిధ రీతులుగా అంచనా వేస్తూ ఉంటాం. మనతో పాటు ఉన్నటువంటి వారు, మనల్ని ప్రేమించేటటువంటి వారు, మనకు సన్నిహితంగా ఉండేటటువంటి వారు మన జీవితాల్లో ఏదైనా చేయకూడనటువంటి కార్యాన్ని జరిగించినట్లయితే ఎంతగా విలవిలలాడిపోతామో, నమ్మక ద్రోహం చేశారండి అంటాం. ఇది వాస్తవంగా మనమందరము ఎరిగి ఉన్నటువంటి సత్యం. ఈ రోజున ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క శిష్య బృందంలో పన్నెండు మంది శిష్యులు మనకు తెలుసు, వారి పేర్లు మనకు తెలుసు. అయితే ప్రతి ఒక్క సువార్తికుడు చివరిగా రాసినటువంటి మాట ఏమంటే, ఆయనను అప్పగించిన యూదా అనే మాటను తీసుకొని వస్తారు. దాన్ని బట్టి మనకు బోధపడేటటువంటిది ఏంటంటే, యేసు ప్రభుతో పాటు మూడు సంవత్సరాల పైచిలుకు సమయాన్ని గడిపినప్పటికీ ఆయనతో నడిచాడు, ఆయన దగ్గర నేర్చుకున్నాడు, ఆయన సహవాసాన్ని అనుభవించాడు, ఆయనతో పాటు కలిగి ఉన్నటువంటి సహవాసంలో ఎన్నో మేలులను చూశాడు, అద్భుత ఆశ్చర్యకార్యాలను చూశాడు యూదా ఇస్కరియోతు. అయితే ఈ రోజున యూదా ఇస్కరియోతును ఒకవేళ మనం ఏదైనా పేరు పెట్టి పిలవాలంటే మోసగాడు అంటాం. ఎంతగా మోసం చేశాడని నేను అంటాం. ఈరోజు లేఖనాల్లో ఈ మాట వ్రాయబడింది. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము. అప్పుడు పన్నెండు మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. ఈ మాటలు మనకు మొట్టమొదటిగా ఎక్కడ కనిపిస్తాయంటే ఆదికాండంలో కనిపిస్తాయి. ఆదికాండంలో యోసేపును తన సొంత అన్నలే చంప ప్రయత్నం చేశారు. కానీ చంపడానికి పరిస్థితులు అనుకూలించకపోగా ఆయన్ను అమ్మివేయటం మనం చూస్తాం. ఇక్కడ ప్రభు విషయంలో ప్రభువును చంపడం కొరకే అప్పగిస్తూ ఉన్నాడు ఇక్కడ ఇస్కరియోతు యూదా. బహుశా యూదాకు ఆ విషయం తెలియకపోవచ్చు, తనను ఎవరినైతే అప్పగించబోతున్నాడో ఆ వ్యక్తి చంపబడతాడు అని. ఇక్కడ ఎందుకు అలా జరిగింది? బహుశా దీని గూర్చినటువంటి అవగాహన మనము నేర్చుకోవడానికి లేకుంటే దాని గూర్చి తలుచుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఇస్కరియోతు తన మనస్సులో కలిగి ఉన్నటువంటిది ఏంటంటే, ప్రభువును వెంబడించినటువంటి ఒక ఉద్దేశం ఉంది. యేసు ప్రభుని నేను వెంబడిస్తే యేసు ప్రభు మెస్సయ్య గనుక ఆయన తన రాజ్యమును స్థిరపరిచినప్పుడు, అనగా రోమ సామ్రాజ్యాన్ని పడద్రోసి ఆయన రాజుగా ప్రతిష్ఠించుకొని ఈ సామ్రాజ్యాన్ని పరిపాలన చేసేటప్పుడు నాకు ఒక ప్రధానమైనటువంటి స్థితిని నేను పొందుకుంటానని భావించాడు. అది ఒక కారణమై ఉండొచ్చు. అంతేకాకుండా ఆయన చేసినటువంటి అద్భుతాల పట్ల ఆసక్తుడై ప్రభువును వెంబడించాలని రాలేదు. ఆయన బోధనల వల్ల ఆసక్తుడై రాలేదు. కాకపోతే ఆయన గమనించింది ఏంటంటే, ప్రభు చెప్పేటటువంటి బోధనల విషయంలో ఆయన చుట్టూ గుంపుడు కూడుతున్నటువంటి జనాంగాన్ని చూసినప్పుడు అనిపించింది, ఈయనకు తప్పకుండా ఫాలోయింగ్ ఉంది కాబట్టి నేను ఈయనతో కలిసిపోతే, ఆయనకు ఆయన కనుసన్నల్లో నేను ఉన్నట్లయితే నాకు మంచి స్థితి కలుగుతుందని భావించాడు. అలాగనే ప్రభును వెంబడించాడు. అయితే ఎంతగా వెంబడించి ప్రభుతో పాటు కలిసి నడిచాడో, ఎంతగా వెంబడించి ప్రభు యొక్క సహవాసాన్ని కోరుకున్నాడు అని ఆలోచన చేస్తే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తాను సిలువకు అప్పగించబడక ముందుగా ఆయన మేడగదిలో తన శిష్యులతో పాటు భోజనానికి కూర్చున్నప్పుడు ఆయన తువాలు తీసుకొని నీళ్లు తీసుకొని వారి పాదాలు కడిగినప్పుడు కూడా యూదాకు అర్థం అవ్వలేదు. యూదా ఏమనుకున్నాడంటే, ఎందుకు ఈ పిచ్చి పని చేస్తున్నాడు అని భావించాడు. బహుశా ఆయన మనసులో ఒక యూదుడు కాబట్టి ఆయనకు వచ్చినటువంటి భావన ఇదై ఉండొచ్చు. ఏంటి అని అంటే, ఎవరైతే ఒక యజమానుని ఇంట్లో బానిసలు ఉంటారో వారు చేసేటటువంటి పని ఈయన చేస్తూ ఉన్నాడు కాబట్టి ఈయన చేసేటటువంటి క్రియ సమంజసమా అన్నట్టుగా తన మనసులో భావిస్తూ ఉన్నాడు. ఇది మనసులో ఉంచుకోవాలి, ఎందుకంటే తర్వాత మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఇది దోహదపడుతుంది. అలాగే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క విషయాలను గురించి ఆలోచన చేస్తే ఒక మాట మనం చూడండి, పన్నెండవ అధ్యాయము యోహాను సువార్తలో మనకు ఒక స్త్రీ కనిపిస్తుంది, మరియా అనేటటువంటి స్త్రీ. సీమోను ఇంట్లో ఆయన కూర్చున్నప్పుడు, విందున కూర్చున్నప్పుడు ఆమె ప్రభు యొక్క పాదాల దగ్గరికి వచ్చి ఆయన పాదాలను అత్తరు తీసుకొని, అక్కడ రాసినటువంటి మాట అచ్చ జటామాంసి అత్తరు అని రాస్తాడు. అత్యంత విలువైనటువంటి అత్తరు. దాని యొక్క విలువ ఎంత అని అంటే, ఒక వ్యక్తి సంవత్సరం అంతా కూడా సంపాదించుకుంటే ఎంత ధనాన్ని సమకూర్చుకుంటాడో దాని విలువ అంత గొప్పది. అయితే ఈ రోజున అలాంటి విలువైనటువంటి అత్తరు తీసుకుని వచ్చేసి ఆ బుట్టి పగలగొట్టి ప్రభు పాదాల మీద పోసినప్పుడు యూదా ఒక మాట అంటాడు. ఏమని మాట్లాడతాడంటే, ఇంత విలువైనటువంటి అత్తరును అమ్మి దాని ద్వారా వచ్చేటటువంటి ధనాన్ని పేదలకు ఇవ్వవచ్చు కదా.
అర్థం చేసుకున్నారా? ఏ రోజైనా ఆశించినటువంటిది యోహాను ఒక మాట రాస్తాడు, తన దగ్గర డబ్బు సంచి ఉంది కాబట్టి అందులోంచి వాడు దొంగిలించేవాడు కాబట్టి ఆ పని చేశాడని. కానీ అది కాదు వాస్తవం. అక్కడ వాస్తవం ఏమిటి అని అంటే, ఎప్పుడైతే యూదా ఆ డబ్బు విషయాన్ని గురించి ఆలోచన చేస్తున్నాడో, ఈమె భక్తితో ఆరాధనా భావంతో ప్రభు పాదాలకు ఆ అత్తరును పూయడానికి ఆమె పూనుకున్నప్పుడు ఈయన అనిందంటే, ఈ యూదా చెప్తున్నటువంటి మాట అంత విలువైనటువంటి వాడు కాదని చూపిస్తున్నాడు. ఎందుకు వేస్ట్ చేసావమ్మా అత్తరును? ఆయనకు అంత పేరు లేదు, అంత ప్రఖ్యాతి కలిగినటువంటి వాడు కాదు, పనికి మాలినటువంటి వాడు అన్నటువంటి భావన యూదా మనసులో స్థిరపరచుకున్నాడు. మన ప్రభు హృదయాలు ఎరిగినటువంటి వాడు కనుక తన మనసులో యూదాను గూర్చి సమస్తము ఎరిగినటువంటి వాడు. అందును బట్టేమో ఈ పదమూడవ అధ్యాయం యోహాను సువార్తలో మేడగదిలో వారు పస్కా భోజనాన్ని భుజించేటటువంటి సమయంలో ప్రభు ఒక మాట అంటాడు, నీవు వెళ్ళి చేయవలసినటువంటి పనిని చేయమని అంటాడు. పదమూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో. అప్పుడు యూదా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రభుకు తెలియకుండా ఏం జరగలేదు. ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఎందుకు ముప్పై వెండి నాణ్యాలు మాత్రమే ప్రభునకు చెల్లించారు అంటే, ఇక్కడ యూదా వెళ్ళి వారితో చెప్తున్నాడు, ఇప్పుడే ఆయన మా పాదాలు కడిగాడండి అన్నాడు. ఆ సంభాషణ అంతా రాయబడలేదు, కానీ ఆయనకున్నటువంటి విలువ ఏంటో అక్కడ చెప్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయన రోమ సామ్రాజ్యాన్ని పడద్రోసి తన సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాడా? అలా చేయలేడు. కారణం ఏంటంటే, ఆయన చూస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఆయన పాదాలు కడుగుతూ ఉన్నప్పుడు ఆయన చూపించినటువంటి చొరవ ఏదైతే ఉందో అది బహు బహు అసహ్యమైనటువంటి క్రియ. అందును బట్టి నాకు అనిపించింది ఏంటంటే, ఈయన దాసుడే అని అనుకుంటున్నాడు. కాబట్టి ఈ ధర్మశాస్త్రానుసారంగా ఒక బానిసకు చెల్లించేటటువంటి మొత్తం ఎంత అంటే కేవలం ముప్పై వెండి నాణ్యాలు. దాని విలువ ఎంత, ఆ మాటలన్నీ కూడా మనం మాట్లాడుకోక్కర్లేదు. యోసేపు నమ్మడానికి ఇరవై వెండి రూకలిస్తే ప్రభు నమ్మడానికి ముప్పై వెండి నాణేలు. ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను, ప్రభును అంత తక్కువగా ఎందుకు వారు అంచనా వేశారు అంటే, మనకు న్యాయాధిపతుల గ్రంథంలో సంసోన్ విషయం కనిపిస్తుంది. సంసోన్ను పట్టించడానికి దలైలా దగ్గరికి వచ్చినటువంటి ఫిలిస్తీన్లు ఏమంటారంటే, ఒకవేళ నువ్వు అతనిని మాకు అప్పగించిన ఎడల, మాకు అప్పగిస్తే ఒక వెయ్యి వంద వెండి నాణేలు మీకు చెల్లిస్తా ఉన్నారు. సంసోన్ యొక్క విలువ, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క విలువ.
ఇద్దరి విలువలు జ్ఞాపకం చేసుకుంటే ఎంత తక్కువగా మనం ప్రభువును అంచనా వేస్తామన్నా మన అనుదిన జీవితంలో, సంఘ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ప్రభు పట్ల మనకు ఉండేటటువంటి అవగాహన ఏంటి? ప్రభుని ఎలాగ ఎరిగి ఉన్నాం? ప్రభుని వ్యక్తిగతంగా అవును ఆయన నా ప్రభు అని నువ్వు గుర్తిరిగినటువంటి వ్యక్తివైతే, ఆయన నా దేవుడు అని నువ్వు నమ్మినట్లయితే ఆయనకు చెల్లించేటటువంటి విలువ ఏంటో తెలుసా? ఒక కీర్తనాకారుడు రాస్తాడు, నా సమస్తం ఆయనకి ఇచ్చేస్తానని. ఇవ్వగలవా ఆయనకు? అలా సమర్పించుకోగలిగితే ఆయనకు నువ్వు వెల కట్టినటువంటి వాడవుతావు. లేకపోతే ఆయనను సిలువలో అమ్మివేసేటటువంటి వ్యక్తిగా ఉంటావు. ఆలోచన చేయి. ఈ శ్రమల దినాల్లో ప్రభు యొక్క సిలువ శ్రమలను ధ్యానం చేసేటప్పుడు నీ కొరకు ఆయన చేసినటువంటి త్యాగానికి ఏ విలువను నువ్వు చెల్లించగలవు? దేవుడి మాటలు మనకు ఆత్మీయ మేలుల కొరకు ఆశీర్వదించి దీవించునుగాక. God bless you. Amen.